హాయ్ అండి, welcome back to our channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక టేస్టీ దోశ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా బీరకాయ తొక్కు అనగానే మనకి ఎప్పుడు గుర్తొచ్చేది ముందు పచ్చళ్ళే కదా. ఆ పచ్చళ్ళు పిల్లలు తినాలంటే చాలా కష్టంగా ఫీల్ అవుతారు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి ఇష్టమైన రెసిపీలోని మనం కలిపి చేయడం ఎలాగో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. చాలా tasty recipe, must try recipe. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దోశ బ్యాటర్ ప్రిపరేషన్ కోసం నేను ఒక బౌల్లోకి ఒక కప్పు పెసలు, ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్ కొర్రలు తీసుకుంటున్నాను. వీటన్నింటినీ కూడా ఒక 6 గంటలు నానబెట్టుకోవాలి. దానిలో వాటర్ పోసేసి ఒక 6 గంటలు వదిలేస్తే పప్పు, బియ్యం, కొర్రలు కూడా బాగా నానిపోతాయి. ఒక 6 గంటల తర్వాత ఇలా నానబెట్టిన బియ్యాన్ని నేనైతే గ్రైండర్ యూస్ చేయట్లేదు, మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. ఇన్ కేస్ గ్రైండర్ యూస్ చేసినప్పుడు క్వాంటిటీస్ అనేవి చేంజ్ అవుతాయి. వాటన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకొని దానిలోనికి బీరకాయ తొక్కు, ఆల్మోస్ట్ ఒక కప్పు పైనే ఉంటుంది బీరకాయ తొక్కు. నీట్గా పీల్ చేసుకున్న బీరకాయ తొక్కుని క్లీన్ చేసేసుకొని దాన్ని మనం మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీలోని హాఫ్ పప్పులు బియ్యము వేసుకుంటున్నాను ఫస్ట్ ట్రిప్కి. దానిలోనే మొత్తం బీరకాయ తొక్కు అంతా కూడా వేసేసి బ్యాటర్ అంతటికి సరిపోయినంత అల్లము, నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, దానిలో కొంచెం వాటర్ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా మిగిలిన మనకి పప్పు బియ్యం ఏవైతే ఉన్నాయో అది నేను ఓన్లీ ప్లెయిన్గానే గ్రైండ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, బీరకాయ తొక్కు అంతా కూడా ఫస్ట్ ట్రిప్లోనే వేసేసాం కాబట్టి నెక్స్ట్ ట్రిప్ ఓన్లీ పప్పు బియ్యం ఒకటే గ్రైండ్ చేసి అది కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం బ్యాటర్ అంతటి కూడా బాగా మిక్స్ అయినట్టు కలుపుకోవాలి. యాక్చువల్గా ఈ పిండి ఏంటంటే ఫ్రెష్గా కూడా వేసుకోవచ్చు దోశలు, లేదు అంటే కూడా నెక్స్ట్ డే అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీనికి నేను చట్నీ కోసం పల్లీలు, వేపిన పప్పు, నెక్స్ట్ కొబ్బరి, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ధనియాలు, జీలకర్ర బాగా ఫ్రై చేసుకొని మిక్సీ చేసి దానిలో తాలింపు వేసుకుంటున్నాను. ఈ దోశకి బెస్ట్ కాంబినేషన్ ఈ చట్నీ. నెక్స్ట్ ఇంకా దోశ మీద వేసుకోవడానికి ఉల్లిపాయ, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే దోశని ముందు రోజు రాత్రి గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకుంటున్నాను. ఇది ఫ్రెష్ది కన్నా అలా ఓవర్ నైట్ గ్యాప్ ఇచ్చిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. అలానే బయట పెట్టాల్సిన అవసరం ఏముండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే గ్రైండ్ చేసి. దాని మీద నేను కట్ చేసి ఉంచిన టాపింగ్స్ అన్నీ వేసుకొని వాటన్నింటినీ కూడా అలా ప్రెస్ చేసేసుకుంటే ఏంటంటే టాపింగ్స్ అంతా దోశకి స్టిక్ అయిపోయి మనకి బాగుంటుంది. దోశ తినేటప్పుడు ఏమీ ఆ టాపింగ్స్ అంతా బయటికి రాకుండా. దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని క్రిస్పీగా ఎంజాయ్ చేసేయడమే. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి. అస్సలు మనం బీరకాయ తొక్కు వేసామని చెప్తే తప్ప అది ఎవరు కూడా కనిపెట్టలేరు. అసలు టేస్ట్లో ఎటువంటి డిఫరెన్స్ అనేది ఉండదు. ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఇలా కంపల్సరీ ట్రై చేయండి, చాలా హెల్దీ. ఇంకా కాలిపోయిన తర్వాత దోశని తీసేసుకొని ఎంజాయ్ చేసేయడమే. చాలా క్రిస్పీగా ఉంటుంది, అదేవిధంగా చాలా సాఫ్ట్గా ఉంటుంది దోశ అనేది. ఇదండి కంప్లీట్గా బీరకాయ తొక్కు యూస్ చేసి హెల్దీగా దోశ రెసిపీ. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? వెంటనే లైక్ బటన్ ట్యాప్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి హెల్దీ రెసిపీస్తోని, యూస్ఫుల్ టిప్స్తోని, గార్డెనింగ్ టిప్స్తోని మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. Please subscribe and keep watching. Thanks for watching the video.